హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Revathivlogs అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. ఇవాళ అయితే చికెన్ చపాతీ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ప్రాసెస్లోకి అయితే
చికెన్ అండి, మా అమ్మ చేసే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇందులో ఒక ఆనియన్, ఒక టమోటా అయితే ముందుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా టేస్టీగా ఉండే రెసిపీ అయితే చూపిస్తున్నాను.
మసాలాకైతే కొబ్బరి, కొత్తిమీర, అలానే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. కొబ్బరి ఒకటే మసాలా పట్టుకుంటే చూడండి, కొబ్బరి ఇలా మిక్సీ పట్టాక ఇందులోనే వెల్లుల్లిపాయలు, అలానే కొత్తిమీర, కొద్దిగా ధనియాల పౌడర్,
రెండు కింద పెట్టి తెచ్చిస్తాలే.
చూడండి, ఇదైతే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి.
3 రోజులు అయితే బతికి.
చూడండి, మసాలా అయితే రెడీ అయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. చూడండి, మసాలా అయితే రెడీ, గిన్నెలో అయితే తీసేసుకున్నాను.
చెప్పమ్మా. ఏంది ఉల్లిగడ్డ ఆడుండే ఒకటి రెండింటి కోయి, మటన్ కూడా కొయ్యి ఒకటి. సరే, మటన్ కూడా కొయ్యి చూద్దాం. తర్వాత చేస్తావా? లేదు కదా, ఉల్లిగడ్డ సన్నదే చాలు. ఏమంటే తర్వాత కావాలని. చాలు, ఇది రెండు దగ్గర సరిపోయింది. ఇంకా సామాన్లు ఇచ్చిరా పోండి పోయి ఎవరో.
ఆపండి పంపి నేను గట్టిగా వస్తున్నా పంపి.
చపాతి పోనే పోవు.
కొంచెం నూనె ఏమన్నా.
చూడండి, చపాతీ పిండి అయితే ఇలా మెత్తగా తడిపింది మా అమ్మ. చూడండి, మెత్తగా తడిపేసింది. ఇప్పుడైతే చికెన్కి అయితే పెట్టేసుకుందాం. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేద్దాము. చూడండి, కుక్కర్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చికెన్లో కదా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడవ్వాలి.
రేపు పొద్దున సరే.
ఇప్పుడైతే ఫస్ట్ మెంతి కూర వేసాను.
ఏం కారు తీసుకున్నాడా? సరే, ఇంకేమి చెప్పాలి?
అలాగే చిన్నగా కట్ చేసుకుని
మేము ఇప్పుడు చపాతీ చికెన్ చేస్తున్నాం. ఇంకా మీరు?
ఇలా ఆనియన్ వేసి ఎర్రగా చేసుకోవాలండి. చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. చూడండి, ఇలా ఎర్రగా అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసాను.
చెప్పాలి ఇంకా. సరేలే.
చూడండి, చికెన్ కూడా వేసేసి కొద్దిసేపు ఇలానే ఉంచాలి.
టమాటా ఒకటి.
వేస్తుంది టమాటా.
మళ్ళీ ఎక్కువ తక్కువ చేశారు మీరు.
ఏం చేయలే, నాకు చెప్తాను. ఆ పిల్లకి వార్నింగ్ ఇస్తాను. అప్పుడే ఒకసారి అయింది, 2 సార్లు అయింది.
ఆయమ్మ గంట సేపు పోయేస్తుంది మరి.
ఆ పిల్లకి వార్నింగ్ ఇస్తాను. పసుపు వేసినాను, కారం రోజు మగ్గినాక వేస్తాను. కొంత ఇదే మంట సన్న పెట్టిన.
మూత పెట్టి ఒక 10 నిమిషాలు. చూడండి, ఇలా నీరు ఊరింది కదా, ఇప్పుడు ఇంకా కొద్దిసేపు ఇలానే ఉంచాలి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. మా అమ్మ చేస్తే అందరి ఇంట్లో అందరు బాగా తింటారు. మా నాన్నకైతే మా అమ్మ చేస్తేనే చాలా ఇష్టంగా తింటాడు.
కారం
ఇంకా ఒక గంట వేసిన, ఇంక రోజు తీస్తే చాలు, మళ్ళీ ఎక్కువ అవుతుంది అంటారు పిల్లలు. ఇంతేనా?
చాలు.
చూడు చూడు నువ్వు మళ్ళీ ఎక్కువ అవుతుంది అంటే
ఇంకొంచెం వేసి బాగా కలపాలి.
ఆమె ఏం చేస్తా?
వేసిన.
ఆల్రెడీ కట్టి పట్టిన మసాలా కొద్దిగా వేసి అలానే కలపాలి.
ఇది మటన్ మసాలా.
రెడ్గా ఉంది కదా
ఇంకా నీళ్ళు వేస్తాను చూడు. 5 నిమిషాల చూడు, మళ్ళీ ఉడికితే రసం పోతుంది దీంట్లో.
చాలే.
గట్టిగా ఉంది చాలా.
చాలు.
ఎవరు తింటారు వాళ్ళు. సరేలే, ఇవి 4 కిలోల
తినలే పెడతాను. చపాతీ పిండి అయితే ఇలా ఉంది. ఇప్పుడు మొత్తం ఆయిల్ అయితే వేసేసి ఇలా తిప్పుకొని పెట్టుకుంటాము. మడత పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి చపాతీస్, చాలా మెత్తగా వస్తాయి. ఇక్కడైతే ఒకటైతే చేస్తుంది మా అమ్మ. ఇక్కడ పెన్నం కూడా పెట్టేసాము, హీట్ అవుతుంది. ఇప్పుడు కాల్చుకోవాలి. చూడండి, పెన్నం అయితే హీట్ అయింది. ఇప్పుడు చపాతీ అయితే వేసేసుకున్నా. కొద్దిగా కాలాలి. చూడండి, ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
ఎవరు ఫోన్ చేసిందా?
అందరూ అట్లే అమ్మో తల్లి. మీ ఊర్లో ఏం పట్టుకుంటారే?
ఏమైంది?
మీ అమ్మ వచ్చేసిపోయిందా? మీ అమ్మ వచ్చి
చికెన్ అయితే బాగా ఉడికింది. చపాతీ ఇప్పుడైతే సర్వ్ చేసుకోవాలి. తాతది రెడీ అయిందా?
అవుతాలే చపాతీలు చేయి. ఇంకా దీపం అంటిస్తున్నాను నేను కూడా. బాత్రూమ్ తిప్పి బాత్రూమ్లోకి నీళ్ళు పోసుకోవాలను. బాత్రూమ్ గలీజ్ అయిపోయింది.
చూడండి, టేస్టీ టేస్టీ చికెన్ చపాతీ అయితే రెడీ.